ఈరోజు గారి పైన యూనిస్ ఆఫీస్ పైన దాడి జరగటాన్ని ఖండించటానికి విచ్చేసినటువంటి మరి బీసీ ఉద్యమకారులు ప్రముఖులు మీడియా సోదరు సోదరుల ఏదైతే మరి నిన్న జరిగినటువంటి సంఘటన ఇది మొత్తం తీన్మార్ మల్లన్నగారి మీదనే కాదు యావత్తు బడుగు బలహీన వర్గాల మీద బహుజనుల మీద బీసీ సమాజం మీద జరిగినటువంటి దాడిగా దీన్ని మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణలో మరి ఏదైతే తీన్మార్ గారు వాడినటువంటి పదం ఏదైతే ఉందో అది మామూలు ప్రజలు ఎప్పుడూ నిత్యంగా ప్రతిసారి వాడుతున్నటువంటి పదమే మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఈ పదాన్ని లక్షలాది మంది వాడినప్పటికీ కూడా ఎక్కడ దీనికి అభ్యంతరం రాలేదు ఎవరు కూడా దీని మీద ఇది తీవ్రమైనటువంటి పదము అని గతంలో ఎన్నడూ కూడా ఇది రికార్డు కాలేదు అంటే ఇది దగ్గర సంబంధం అంటే మీకు మాకు ఏమి దగ్గర సంబంధం ఉందా అని అడగటంలో భాగంగా ఇలాంటి సామెతలు తెలంగాణలో కోకొల్లలుగా ఉంటాయి అయినా కానీ తీర్మార్ మల్లన్న గారు ఏమన్నారు అని అంటే మంచం పొత్తు లేదు కంచం పొత్తు లేదు అని చెప్పాడు ఉన్నది అని అంటే ఆక్ ఆక్షేపించాలి ఉన్నది అని అంటే ఆమె అభ్యంతరం పెట్టాలి కానీ లేదు అని చెప్పి చెప్పితే దానికి అభ్యంతరం పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది లేదు అని చెప్పాడు లేదు అని అంటే ఇంకా ఆమె దూరం మనిషి అని చెప్పటమే కదా కాబట్టి ఇంకా దాన్ని ఆమె ఇంకో రకంగా పరిగణించి దానికి మసిపూసి మారేడుగాయలు చేసి దాన్ని ఏదో సాకుగా చూపించి ఏదో రకంగా చేయాలి ఏదో రకంగా దాడి చేయాలని చెప్పటము అనేది ఆ విధంగా ఆలోచించటము అనేది చాలా తీవ్రంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది ఒకవేళ నీకు ఏదైనా అభ్యంతరాలుంటే నువ్వు ఖచ్చితంగా ఎన్నో వేదికలు ఉన్నాయి ఎన్నో రకాలైనటువంటి న్యాయ సంబంధమైనటువంటి వేదికలు ఉన్నాయి నువ్వు అక్కడ పోయి వాటికి ఫిర్యాదు చేసుకోవటానికి అవకాశం ఉంది కానీ మరి నువ్వు ఆ విధంగా ఫిర్యాదు చేయకుండా అడగటానికి ఏంది నువ్వు అడగటానికి పోయినావని ప్రతిసారి అడగటానికి పోయి మొత్తం మనుషుల మీద ఎగబడతారా ఫర్నిచర్ అంతా ధ్వంసం చేస్తారా అడగటానికి పోయి గన్ మ్యాన్లనే జుట్టు పట్టుకొని అదేవిధంగా వాళ్ళ చొక్కాలు పట్టుకొని గుంజుతారా అడగటానికి పోయినటువంటి వాళ్ళు అడగటానికి పోయినటువంటి వాళ్ళు చిందర వందర చేసి వాతావరణాన్ని అంతా కూడా చిత్రీకరిస్తారా పోయిన తర్వాత వాళ్ళు పోయినోళ్లను అభ్యంతరం పెట్టకుండా కొన్ని మీడియాలు ఏమని రాస్తున్నాయి అని అంటే అసలు గన్మెన్లను ఆదేశించాడు తీర్మార్ మల్లన్న గారు కాల్పులు చేయమని ఆదేశించాడు అని అంటే మరి అక్కడ దాడి జరిగి ఆఫీస్ అంతా ధ్వంసం చేస్తుంటే అసలు గన్మెన్లే చేయాలి గన్మెన్లే ఇనిషియేటివ్ తీసుకొని దానికి హెచ్చరికలు జారీ చేసి మొత్తం అంటే వాళ్ళని భయపెట్టాలి కానీ గన్మెన్లు చేయకపోతే ఆ తీర్మార్ మల్లన్న గారు చెప్పటం వల్ల మరి గన్మాన్లు ఏమి దేనికోసం ఉంటారు కావాలి ఊరికనే కూర్చొని కూర్చుంటారు అక్కడ వాతావరణం అంతా భయంకరంగా మారుతుంటే గన్మెన్లు చేసే పనే అది కదా కాబట్టి మళ్ళీ ఒకవేళ గన్మ్యాన్ గనక అభ్యంతరం పెట్టి కాల్పులు జరపకపోతే మల్లన్న మళ్ళన ఏమన్నా అయితే మళ్ళీ ఇదే మీడియా ఏమని మాట్లాడుతుంది అక్కడ గన్మ్యాన్ నుండి కూడా ఏం చేయలేదు ఏం పట్టించుకోలేదని మళ్ళీ ఇంకో రకంగా మాట్లాడటానికి అవకాశం ఉంది అంటే ఎటుపడితే అంటే దీన్ని మాట్లాడటానికి అవకాశం ఉంది కాబట్టి ఇటువరకు కేసీఆర్ గారు కేటీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీలో ఉన్నవాళ్ళు ఆంధ్ర ఏదైతే ప్రాంతీయ ఉద్యమం జరిగిందో ఎన్ని పదాలను వాడారు ఎన్ని సామెతలతోటి ఎగతాలు చేశారు అవమానాలు చేశారు ఆంధ్ర ప్రజానీకం మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం మీద ఎన్నిసార్లు బడుగు బలహీన వర్గాలను తిట్టని తిట్టు వాడారు అంటే వీళ్ళు తిట్టిన పదాలకు ఎన్నిసార్లు వీళ్ళ ఇంటి మీదకి పోయి దాడి చేయాలి అడగాలి నిలదీయాలి ఎవరైనా అడిగారా అంటే వీళ్ళకు సంబంధించి వచ్చినప్పుడు తప్పుడు పదాలు అవుతారు వీళ్ళు ఎన్నిసార్లు అయినా మాట్లాడవచ్చు కేసీఆర్ గాని కేటీఆర్ గాని ఎన్నిసార్లైనా సార్లైనా ఇతరులను అవమానం చేయడానికి అవకాశం ఉంది అంటే అవమానం చేసే హక్కు ఈ ఈ కుటుంబాలకే ఉంటాయి ఈ పార్టీలకే ఉంటాయి బడుగు బలహీన వర్గాలు ఎక్కడన్నా ప్రశ్నించి మాకు ఇది కావాలి ఈ విధంగా ఉండదు ఈ సమాజం ఇట్లా ఉంది పెత్తనం ఉంది ఎంతకాలం మీరే పరిపాలిస్తారా మీరే ఏంటిది అని అంటే మొత్తం ఏదంటే ఎమ్మెల్యే సీట్లు మీవేనా ఎంపీ సీట్లు మీవేనా మీ కుటుంబమేనా అని ప్రశ్నిస్తే దాన్ని వేరే సాకు చూపించి ఈ రకంగా ఏంటిది అని అంటే వాతావరణాన్ని చిత్రీకరించి భయకంపితులు చేయటానికి చేస్తున్నటువంటి పన్నాగం కాబట్టి ఖచ్చితంగా ఇయ్యాల తెలంగాణ ప్రాంతంలోనే కాదు యావత్తు మొత్తం ఏందని భారతదేశంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు కూడా ఏకంగా కావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది కొన్ని పదాలు ఉంటే ఉండవచ్చు మేమేమి సమర్థించడం లేదు కానీ మీరేంటిది అంటే దాన్ని సాకుగా చూపించి ఇండ్ల మీదకి వెళ్ళి ఆఫీసుల మీదకి వెళ్లి దాడి చేసి ప్రజాస్వామ్యాన్ని కూలి చేసే విధంగా ఆ విధంగా చేయటాన్ని ఖండిస్తున్నాం ఇప్పుడు సమాజం చీరిపోవాలి ఎవరి ఎవరు శత్రువులు ఎవరు మిత్రువులు మొత్తం తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి ఇప్పుడు కచ్చితంగా ఈ రానున్న కాలంలో బీసీ సమాజం ఇప్పుడిప్పుడే కన్ను తెరుస్తుంది ఇప్పుడిప్పుడే జరిగిన అన్యాయాలను గుర్తిస్తుంది తన కాళ్ళ మీద నిలబడటానికి ప్రయత్నం చేస్తుంది ఆత్మగౌరవాన్ని ప్రదర్శించే నాయకులు ఒక్కరో ఇద్దరు తయారైతే ఎగాదిగా చూస్తున్నారు అంటే వాళ్ళు ఇంతకాలం ఎంత మందిని అణచివేశారు ఎన్ని అత్యాచారాలు చేశారు ఎన్ని రకాలైన టికెట్లు ఇవ్వని దగ్గర అవమానం ఈ మంత్రులను జయని దగ్గర అవమానం శిశు సంక్షేమ శాఖ బీసీ సంక్షేమ శాఖ అన్ని అవమానాలే మనకిచ్చే మంత్రి శాఖల దగ్గర కూడా అవమానాలే టికెట్లు ఇచ్చే దగ్గర అవమానాలే పార్టీ పదవులు ఇచ్చే దగ్గర అవమానాలే మొత్తం కులం పేర్లు పెట్టే గౌన్ లోడ యాదవ లేకపోతే రజక కుమ్మరి కమ్మరి వడ్రంగి అని ఎన్నిసార్లు అవమానం చేశారు సమాజం పొడుగున చరిత్ర పొడుగున అవమానాలే అంటే మనం భరిస్తూ ఉండాలి వాళ్ళ దృష్టిలో మనం నాయకులుగా ఎదగటానికి వీల్లేదు మాట్లాడటానికి వీల్లేదు కాబట్టి చరిత్రను తిరగరాయాలి ఖచ్చితంగా మన వైపు నిలబడాలి దీన్ని తాడో పేడో తేల్చుకోవాలి ఖచ్చితంగా రాష్ట్రంలో ఇది మార్పు రావాలి ఈ ఆధిపత్యాన్ని ప్రతిఘటించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి తెలియజేస్తున్నాను విజిఆర్ నారగోని చైర్మన్ పొలిటికల్ జస్టిస్ ఫ్రంట్